ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు చాలామంది వ్యక్తులు ఈ ప్రభుత్వ ఆసుపత్రికి చూపించుకోవడానికి వస్తే, ఇక్కడ డాక్టర్స్ రాసిన మెడిసిన్ని పోయి ఫార్మసీలో అడుగుతుంటే చాలా వరకు మెడిసిన్స్ లేవని బయట తీసుకోవాలని చెప్పి పంపించేయడం జరుగుతుంది. ఇలా జరగడం ఈ రోజు నుండి కాకుండా గత 2 నెలలుగా, నెలగా ఇదే తంతు జరుగుతుంది. దీని గురించి చాలామంది బాధితులు బహుజన యువసేన దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేయడంతో ఈరోజు మేము వచ్చి ఆ బాధితులను కూడా పిలుచుకొచ్చి వాళ్ళకి రాయిచ్చిన రిసిప్ట్ ఎత్తుకొని పోయి ఫార్మసీలో కూడా అడిగితే మాతో కూడా మా ముందరే ఆ టాబ్లెట్స్ లేవని చెప్పి, ఆ మెడిసిన్ లేవని చెప్పి ఎంతమంది వచ్చారో వాళ్ళందరినీ కూడా బయట తీసుకోమని పంపించేయడం జరిగింది. ఎంత దురదృష్టకరం అంటే, గర్భిణీ స్త్రీ వచ్చి గర్భిణీ స్త్రీ చెకప్ చేయించుకొని, జనరల్ చెకప్ చేయించుకొని ఆమెకు మెడిసిన్ రాస్తే, విటమిన్ సంబంధించిన, కాల్షియం సంబంధించిన మెడిసిన్ రాస్తే, ఆ మెడిసిన్ కోసం అని చెప్పి ఆమె ఫార్మసీకి పోతే అవి కూడా లేవు, మీరు బయట తీసుకోమని చెప్పి పంపించేయడం జరుగుతుంది. అలాగే మరొక వ్యక్తి చిన్నపిల్లల్ని పిలుచుకొచ్చి వాళ్ళకి దగ్గు జలుబు ఎక్కువ ఉందని చెప్పి వస్తే ఆ దగ్గు జలుబుకు సంబంధించిన మెడిసిన్ అడిగితే ఆ ఒక సిరప్ లేదని చెప్పి బయట తీసుకోవాలని చెప్పి పంపించేయడం జరుగుతుంది. అలాగే ఇంకో చిన్నపిల్లలకి ఏదో సమస్య మీద వచ్చి అడిగితే ఆ రిసిప్ట్లో కూడా మినిమం టాబ్లెట్స్ లేవని చెప్పి బయట పంపించేయడం జరిగింది. ఇంకో దౌర్భాగ్యం ఏమంటే, 2 రోజుల క్రితం వరకు కూడా ఇంత పెద్ద జిల్లా హోదా కలిగిన ప్రభుత్వ ఆసుపత్రిలో పారాసిటమాల్ టాబ్లెట్ లేదంట. అంటే పారాసిటమాల్ టాబ్లెట్ ఎంత ముఖ్యమని చెప్పి మన అందరికీ తెలుసు. జ్వరం వస్తే అందరూ పారాసిటమాల్ వేసుకో తగ్గిపోతుంది అంటారు. అలాంటిది ఇంట్లోనే ఒక షీట్ టాబ్లెట్లు ఉంటాయి, సేఫ్టీగా తీసుకొని ఉంటారు. మరి అలాంటి టాబ్లెట్ కూడా ఇంత పెద్ద ప్రభుత్వ ఆసుపత్రిలో టాబ్లెట్ లేకపోవడం, పారాసిటమాల్ టాబ్లెట్ కూడా 2 రోజుల క్రితం వరకు కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు సూపరింటెండెంట్ గారిని అడిగితే ఈ డాక్టర్స్ ఎప్పుడు కూడా 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డ్యూటీ డాక్టర్స్ అవైలబిలిటీలో ఉండాలా ఉంటారు అని చెప్పారు. మీరు గమనిస్తే ఇప్పుడు దాదాపుగా 12:30కే డాక్టర్స్ వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలీదు, ఎప్పుడు పోతారో కూడా తెలీదు. సాయంత్రం పూట ఓపీ ఉంది. ఆ సాయంత్రం పూట ఓపీ ఉందని చాలా మంది ప్రజలకే తెలీదు. ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడైనా డాక్టర్లు ఉంటే కదా వాళ్ళకి ఈ సమయంలో కూడా డాక్టర్లు ఉంటారు, ప్రభుత్వ ఆసుపత్రికి పోవచ్చు, అక్కడ చూస్తారనేది తెలిసేది. మీరు ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటే కేవలం వాళ్ళు జీతాల కోసం పనిచేస్తున్నారే కానీ డాక్టర్ వృత్తి అంటే బాధ్యతగా ప్రజల కోసం చేయాలని చెప్పి ఇక్కడ ఎవరు కూడా వ్యవహరించడం లేదని చెప్పి ఈరోజు సూపరింటెండెంట్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే బ్లడ్ రిపోర్ట్స్ అంటే ఒక డాక్టర్ వస్తారు, ఒక పేషెంట్ వస్తారు, షుగర్ వస్తారు, ఏదన్నా థైరాయిడ్ వస్తారు, వాళ్ళకి బ్లడ్ రిపోర్ట్ రాసుకోండి, బ్లడ్ చెకప్ చేసుకోరా అని అంటారు. ఆయన పోయి బ్లడ్ ఇస్తాడు. బ్లడ్ ఇచ్చిన వెంటనే ఒక 2 గంటలకో 3 గంటలకో రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ ఎత్తుకొని వచ్చి డాక్టర్ చూపించుకుందామని డాక్టర్ దగ్గరికి వస్తే డాక్టర్ ఉండరు. ఆయన 2 గంటల వరకు, 3 గంటల వరకు, 4 గంటల వరకు ఉన్నా కూడా డాక్టర్ ఉండరు. ఏమనంటే డాక్టర్ ఇప్పుడు రారు, మరుసటి రోజు రాండి అని అంటారు. అంటే ఆయన షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయి ఏమైపోయినా కూడా డాక్టర్ ట్రీట్మెంట్ కోసం మేము మరుసటి రోజు, 2 రోజుల వరకు ప్రజలు ఆగాల అంటే వాళ్ళు ప్రాణాలు పోతా అన్నా కూడా డాక్టర్లకు ఏమాత్రం. సదరన్ సర్టిఫికెట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటి గురించి అడిగితే ఇంతకు ముందున్న డాక్టర్ లాగిన్లోకి వెళ్ళిపోయినాయి, కొత్తగా వచ్చిన సార్ లాగిన్లోకి ఇంకా రావడం లేదు. అవి రావాలంటే ఒక లెటర్ పెట్టాలా అని చెప్పి అక్కడున్న కంప్యూటర్ అసిస్టెంట్ గారు చెప్తున్నారు. అంటే మీకు ప్రాసెస్ తెలుసు, వందల్లో పెండింగ్లో ఉన్నాయని కూడా తెలుసు, ఆ ప్రాసెస్ ఎందుకు మీరు చేయడం లేదు? అంటే ఎవరు కూడా సదరన్ సర్టిఫికేట్ పేషెంట్లు అంటే మీకు లెక్కలేదా? ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుంటారులే, మేము ఎప్పుడు అప్రూవ్ చేస్తే అప్పుడు చేస్తారులే అని చెప్పి అంత ప్రజలంటే అంత మీకు హేళన. మరి మీరు గమనిస్తే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఇవన్నీ గురించి ఈరోజు మేము సూపరింటెండెంట్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. సూపరింటెండెంట్ గారు వెంటనే స్పందించి కొంతమంది ఫార్మసిస్టులు వాళ్ళని పిలిచి ఇలాంటివి మళ్ళీ కూడా మేము ఫ్యూచర్లో రాకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. కావున వెంటనే డాక్టర్లు అలాగే మెడికల్ షాప్లో ఉన్న వాళ్ళందరినీ పిలిపించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు సేవ అందించేలాగా మీరు చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.